KASTHURI RANGA RANGA నాయన్నకావేటిరంగ రంగా శ్రీరంగ రంగ రంగా నిన్ను బాసియేనెట్లు మరచుందురా. కంసున్ని సంహరింప సద్గురుడు అవతారమెత్తెనప్పుడు దేవకీ గర్భమునను కృష్ణావతారమై జన్మించెను. 7 రాత్రులు చేరిచి ఒక రాత్రి ఏకరాత్రిగా చేసెను. ఆదివారము పూటను అష్టమి దినమందు జన్మించెను. తలతోను జన్మమైతే తనకు బహుమోసంబు వచ్చుననుచూ ఎదురు కాళ్ళను బుట్టెను ఏడుగురు దాదులను చంపెనప్పుడు. నెత్తురుతో ఉండే అప్పుడు ఆ బాల కావు కావున ఏడ్చుచూ నన్నేల ఎత్తుకొనవే నా తల్లి దేవకీ వందనంబు. ఒల్లెలా హీనంబుతో ఈ రీతినున్నాను కన్న తండ్రి నిన్నెట్లు ఎత్తుకొందు నీ ఒక్క నిమిషంబు తాళరన్నా. గంగను ప్రార్థించెను జలనిధుల గంగ తాను పొంగెను. గంగ నదిలోనప్పుడు దేవకి జలకంబులాడెనప్పుడు ఇకనైన ఎత్తుకొనవే నా తల్లి దేవకీ వందనంబు. కాని బాలుని వలెను నన్నిట్లు ఎడబాసియుండతగునా. నీ పుణ్యమాయ కొడుకా ఇంకొక్క నిమిషంబు తాలుమనుచూ కామధేనువునప్పుడు దేవకి కడిగి ప్రార్థించగాను. KASTHURI RANGA RANGA నాయన్నకావేటిరంగ రంగా శ్రీరంగ రంగ రంగా నిన్ను బాసి నేనెట్లు మరచుందురా. కామధేనువునప్పుడు దేవకి కడిగి ప్రార్థించగాను పాలవర్షము కురిసెను అప్పుడా బాలుపై చల్లగాను. తడి వస్త్రములు విడిచెను దేవకి పొడి వస్త్రమును కట్టెను. పొత్తిళ్ళ మీదనప్పుడు బాలుండు చక్కగా పవలించెను. తన రెండు హస్తములతో దేవకి బాలుణ్ణి ఎత్తుకొనెను. అడ్డాలపై వేసుకా బాలు నందచందము చూచెను. వసుదేవు పుత్రుడమ్మా ఈ బిడ్డ వైకుంఠవాసుడమ్మా నవనీత చోరుడమ్మా ఈ బిడ్డ నందగోపాలుడమ్మా.
సితపత్ర నేత్రుడమ్మా ఈ బిడ్డ శ్రీరామచంద్రుడమ్మా. శిరమునా చింతామణి నా తండ్రి నాలుకను నక్షత్రము. పండ్లను పరుషవేది భుజమున శంకు చక్రములు గలవు. వీపున వింజామరం నా తండ్రి బొడ్డున పారిజాతం. అరికాళ్ళ పద్మములును అన్నియు అమరెను కన్న తండ్రి. నీ రూపు నీ చక్కనా బ్రహ్మ ఎన్నాళ్ళు వ్రాసె తండ్రి. అన్నకారి కడుపునా ఓ అయ్య ఏల జన్మిస్తివయ్యా. మాయన్న కంసరాజు ఇప్పుడు వచ్చు వేలాయరన్నా. నిన్ను నేనెత్తుకొని ఏ త్రోవ నేనెగుదురు కన్న తండ్రి. ఆ చక్కదనము చూచి దేవకి శోకింపసాగెనప్పుడు. తల్లి శోకము మాన్పగా మాధవుడు గట్టిగా ఏడవసాగే. పెద్ద బొబ్బలు పెట్టుచూ మాధవుడు తంత్రమొకటి చేసెను. శోకంబు చాలించియు దేవకి తనయుణ్ణి ఎత్తుకొనెను. నాయన్న ఊరుకోరా నా తండ్రి గోపాల పవలించరా. అల్లడుగో బూచివాడు నా తండ్రి వస్తాడు పవలించరా. బూచులను మర్దించను నళినాక్షి బుద్ధిమంతుడను అమ్మా. బూచేమి చేసునమ్మా నా తల్లి బూచి నన్నెరుగునమ్మా. నీ పుణ్యమాయ కొడుకా నీ ఒక్క నిమిషంబు తాలు మనుచు. అల్లడుగు జోగివాడు నా తండ్రి వస్తాడు పవలించరా. జోగి మందుల సంచులు ఏ వేళ నా చక్కనుండగాను. జోగేమి చేసునమ్మా నా తల్లి జోగి నన్నెరుగునమ్మా. నీ పుణ్యమాయ కొడుకా నీ ఒక్క నిమిషంబు తాలు మనుచు. అల్లదుగో పాము వచ్చే నా తండ్రి గోపాల పవలించరా. పాముల్ల రాజాయినా శేషుండు పాన్పుపై ఉండగాను. పామేమి చేసునమ్మా నళినాక్షి భయము నీకేలనమ్మా. నీలమేఘపు ఛాయలు నీమేను నీలాలహారములును. సద్గురుడు వ్రాసెనాడు నా తండ్రి నీ రూపు నీ చక్కనా. నిన్ను నేనెత్తుకొని ఏ త్రోవ పోదురా కన్న తండ్రి. నాకేమి భయము లేదే నా తల్లి నాకేము కొదువలేదే. మామమ్మ కంసుండును ఈవేళ నన్ను చంపగ వచ్చినా.
మా మామ నా చేతను మరణమైపోయేది నిజము సుమ్ము, వచ్చువేలాయననుచూ నా తల్లి వసుదేవు పిలువనంపు. గోపెమ్మ బిడ్డనిప్పుడు శీఘ్రముగా తెచ్చి నీ ఉంచవమ్మా. అంతలో వసుదేవుడు బాలుణ్ణి తల మీద ఎత్తుకొనెను. రేపల్లె వాడలోను గోపెమ్మ ఇంటెను వచ్చెనప్పుడు గోపెమ్మ పుత్రినప్పుడు వసుదేవు భుజమున నెక్కించుకు అతి త్వరగతముగా వచ్చెను. దేవకి హస్తముల నుంచెనప్పుడు దేవకీ తనయుడప్పుడు పుట్టెనని కంసునకు కబురాయెను. జల్లుమని గుండెలదరా కంసుండు పీఠంబు దుమికెనప్పుడు జాతకంబులు చూచెను గండంబు తగిలననే కంసుకుండు. చంద్రాయుధము దూసుకా శీఘ్రముగా దేవకీ వద్దకొచ్చే తెమ్మని సుతినడిగెను. దేవకి అన్నది అన్నతోనూ మగవాడు కాదురన్నా ఈ పిల్ల ఆడపిల్ల నమ్మరా, ఉపవాసములు నోములు నోచి ఈ పుత్రికను కంటినన్నా, పుత్రిదానము చేయరా నాయన్న పుణ్యవంతుడవురన్నా, దేవాది దేవులైన బ్రహ్మరుద్రాదులకు పూజ చేసి పూజ ఫలము చేతను వారి కృప వల్ల పుత్రికను గంటి నీ పుణ్యమాయరన్నా, నీవు నీ పుత్రికను దయచేయుమన్నా. నిర్ణయాత్మకుడవగుచూ నీవిట్లు చేయుట తగదురన్నా. ప్రేమతో చెల్లెలప్పుడు అన్నను చేయి పట్టి బ్రతిమాలెను. గంగాది నదుల యందు పుత్రదానము చేయమని వేడెను. కాదు కాదని కంసుడు దేవకి పుత్రికను అడిగినప్పుడు అడ్డాలపై బాలను పుంజుకొని ఎగరేసి నరకబోయే అంబరమునకు ఎగరగా వేయనపుడా బాల కంసు చూసి నన్నేల చంపెదవురా నీ అబ్బ రేపల్లెవాడలోను పెరుగుతున్నాడు వినరా కృష్ణావతారమై జన్మించెను. నిజముగా దోచెనప్పుడు కంసుడు ఏ తెంచి పవలించరా రేపల్లెవాడలోనూ పెరుగుచున్న వాడి దిగులొందెను. నీ అబ్బ నీ తాతరా కంసుడా కృష్ణుండు పుట్టెననుచూ చల్లమ్ము వారలెల్లా కరువు చక్కగా చెప్పగాను. పూతకి కబురాయెను అప్పుడా పూతకి చనుదెంచెను. కస్తూరి రంగరంగా నాయన్న కావేటి రంగరంగా.
శ్రీరంగ రంగ రంగా నిన్ను బాసి నేనెట్లు మరచుందురా. శృంగారమున పూతకి స్తనములకు విషధార పూసుకొనెను. రేపల్లె వాడలందు కృష్ణుడు తిరుగుచున్నాడు చోటుకు. చనుదెంచి విషపు పాలు ఇవ్వగా సమకట్టి ఇవ్వగాను బాలురతో బంతులాడా కృష్ణుణ్ణి బాలలందరూ కొట్టగా కామ కావున కావు కావున ఏడ్చుచూ పరుగెత్తి వీధి నడుమను నిలిచెను. ప్రేమ కృష్ణుణ్ణి చూచి పూతకి ప్రియముతో బుజ్జగించి నాయన్న ఊరుకోరా నా తండ్రి పాలు ఇచ్చెదనురారా. మూడు గుక్కలు పీల్చగా పూతకి భూమిపై కొరిగి పడగా గోపెమ్మ జూచి అప్పుడు బంగారు గిన్నెలో బువ్వ పెట్టి ప్రొద్దున ఉగ్గు పోసి కృష్ణుణ్ణి ఒడిలోను పండవేసే. కస్తూరి రంగరంగా నాయన్న కావేటి రంగరంగా శ్రీరంగ రంగరంగా నిను బాసి నేనెట్లు మరచుందురా. అంతలో కంసహితుడు బండి రూపై ఎదురుగా వచ్చెను. పాదములు పిడుగుల వలె అంతలో దడదడా విసిరినప్పుడు వృషభమై వచ్చి నిలువా ఒక్క లగువున చంపివేసినప్పుడు చల్లమ్ము వారలెల్లా ఈ కబురు చల్లగా చేర్పినప్పుడు రేపల్లె వాడలోనూ ఉన్నట్టి గోపికలు గుంపుగూడి మా ఇళ్ళకొచ్చునమ్మా కృష్ణుడు మమ్ము రవ్వ చేసునమ్మా. తాళలేమమ్మ మేము నీ సుతుడు తాలిమితో ఉండడమ్మా. ఇకనైన బుద్ధి చెప్పే ఇంతిరో పదిలమ్ము సేయుమమ్మా అనుచుచూ గట్టిగాను మనమంత గోపెమ్మ కడకు పోయి చెప్పుదామనుచువారు గోపెమ్మ చెంతకేగనప్పుడు గోపాలకృష్ణుడప్పుడు అచటనే పాలు త్రాగుచునుండెను. ఇది ఏమి ఆశ్చర్యమే ఓ చెలియ, ఇది ఏమి చోద్యమమ్మా. కనుపాపలను దీసునే కృష్ణుడు దొంగతనములు చేసునే. ఇకనేమి చేసుకోను మనములు పాఠమున వస్తిమమ్మా. అమ్మనే నెరుగనమ్మా నా త్రోవనే బోవుచుండగాను నను రవ్వ చేసిరమ్మా నేనెంత భయపడి వస్తినమ్మా. కొబ్బరి కుడకలనుచూ గోపికలు గొబ్బునా పిలువబోవా. కొబ్బరి కుడకలనుచూ గోపికలు గుబ్బలను చూపినారు.
పౌర్ణమి రోజులందు జలసాక్షులందరూ కూడగోని చీరలటు తీసివేసి గోపికలు బలగమాడుచునుండగా, చీరలను తీసివేసి గోపికలు జలకమాడుచునుండగా తీసి ఉంచిన చీరలు కృష్ణుండు వేసే ఆ పొన్న మీద. వేసి ఆ వేణునాదము ఊదుచూ ఉండెనా మాధవుండు. జలకమ్ము చాలించిరి గోపికలు మన చీరలేమాయనే. నమ్మరాదే కృష్ణుని కను ఈ చిన్న గొల్లవానినెప్పుడు ఎంత పని చేసెనమ్మా ఓ చెలియ ఏమి ఆశ్చర్యమమ్మా. వెదకుచూ కొందరుండి నీళ్లలో మునిగియుండిరి కొందరు. అప్పుడు గోపికలలో ఒక ఇంతి తాజూసి శ్రీకృష్ణుని, రారెవో అమ్మలారా ఈ పొన్న మీదున్న కృష్ణుని, ఇవ్వరా మా చీరలు ఓ కృష్ణ ఇవ్వరా మా రెవికలు, దండమ్ము పెట్టెదమురా కృష్ణయ్య దయముంచి దయచేయరా. అందరూ ఒక చేతితో దండంబు పెట్టగా చూచితాను పొందుగా మీరందరూ దండంబు రెండు చేతుల పెట్టరే. ఎంత పని వచ్చెననుచూ గోపికలు మానభంగము నొందిరి. వసుదేవ తనయునకును దండంబు రెండు చేతుల పెట్టిరి. పొందుగా పలువలన్నీ కృష్ణుండు పేరు పేరున ఇచ్చెను. నాయత్త తిట్టునేమోయనుచునొకరి ఒకతితో వగచిరప్పుడు మాయాడు బిడ్డ ఇప్పుడు కొట్టునో నా బాబు దండించునో నా మగడు బ్రతుకనీడు ఓయమ్మ నేనేమి చేతునమ్మా. కస్తూరి రంగరంగా నాయన్న కావేటి రంగరంగా నిను బాసి నేనెట్లు మరచుందురా.